ntr RRR వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ విజయం తర్వాత నటించిన సినిమా దేవర. కొరటాల శివ దర్శకత్వంతో రూపొందుతున్న ఈ భారీ బడ్జెట్ సినిమా ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సినిమాకు వచ్చిన ముందస్తు బజ్ కారణంగా అన్ని ఏరియాల్లోనూ భారీ ఓపెనింగ్స్ దక్కించుకోవడం ఖాయంగా అనిపిస్తుంది. ఇప్పటికే సినిమా అన్ని ఏరియాల్లోనూ ప్రీ రిలీజ్ బిజినెస్ రికార్డు స్థాయిలో జరిగింది. అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమైన యుఎస్ లో అప్పుడే $2 మిలియన్ వసూళ్లు నమోదైనట్లు సమాచారం అందుతోంది. సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మొదటి రోజుకే 3.5 మిలియన్ల డాలర్ల వసూళ్లు టచ్ చేసే అవకాశం ఉందని బాక్స్ ఆఫీస్ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దేవరాకి ముందు ntr సోలో హీరోగా చేసిన సినిమాల్లో అరవింద సమేత అత్యధిక మొదటి రోజు వసూళ్లు నమోదు చేసింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అరవింద సమేతకు మొదటి రోజుకు 26.64 కోట్ల వసూళ్లు నమోదు అయ్యాయి. ఆ తర్వాత స్థానంలో ntr త్రిబుల్ రోల్ లో కనిపించిన జై లవకుశ సినిమాకి నిలిచింది. జై లవకుశ మొదటి రోజు 21.81 కోట్లు దక్కించుకుంది. కొరటాల శివ దర్శకత్వంలో ntr గతంలో చేసిన జనతా గ్యారేజ్ మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద 20.5 కోట్ల వసూళ్లు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు రాబోతున్న సినిమా ద్వారా ఈ వసూళ్లన్నింటినీ బ్రేక్ చేయడం ఖాయం. అయితే చరణ్ తో ntr కలిసి నటించిన త్రిబుల్ ఆర్ మొదటి రోజు వసూళ్లు 74.11 కోట్లకు టచ్ చేసిందని అంతా ఆసక్తిగా చూస్తున్నారు. ntr దేవరకి త్రిబుల్ ఆర్ మొదటి రోజు వసూళ్లను టచ్ చేసే అవకాశం ఉండకపోవచ్చు. ఇద్దరు స్టార్ హీరోలు కలిసి నటించడంతో పాటు దిగ్గజ దర్శకుడు రాజమౌళి దర్శకత్వంలో రూపొందించిన సినిమా అవ్వడంతో ప్రేక్షకులు టాక్ తో సంబంధం లేకుండా మొదటి రోజే త్రిబుల్ ఆర్ ని థియేటర్లో చూడాలి అనుకున్నారు. అయితే దేవరకి అలా కాదు. దర్శకుడు కొరటాల శివ గత చిత్రం ఆచార్య నిరాశపరిచింది కనుక దేవర సినిమా ఫలితంపై కొందరికి ఎక్కడో చిన్న అనుమానం ఉంది. అందుకే ఓపెనింగ్స్ విషయంలో కాస్త అంచనాలు అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే క్రియేట్ చేసిన బజ్ నేపథ్యంలో దేవర సినిమా మొదటి రోజు వసూళ్లు అటు ఇటుగా 40 కోట్లు ఉండవచ్చు. సోలో హీరోగా ntr కి ఇది అత్యధిక ఓపెనింగ్ గా నిలవబోతుంది. ఇప్పటికే యుఎస్ లో 2 మిలియన్ల డాలర్లు వసూళ్లు నమోదు అయ్యాయి. ఇక్కడ మినిమం పాజిటివ్ టాక్ దక్కించుకున్న మరో 2 మిలియన్ డాలర్ల వసూళ్లు నమోదు అవ్వడం ఖాయం. ఇక తెలుగు రాష్ట్రాల్లో అదనపు షోలకు అనుమతి ఇవ్వడంతో పాటు టికెట్ల రేట్లను పెంచుకునేందుకు ప్రభుత్వాలు అనుమతులు ఇవ్వడం జరిగింది. కనుక మొదటి రోజు త్రిబుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేయలేకపోయినా లాంగ్ రన్ లో అటు ఇటుగా ఆ స్థాయి వసూళ్లు సాధించే అవకాశాలు ఉన్నాయి. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న సినిమా అవ్వడం వల్ల నార్త్ లోనూ మంచి క్రేజ్ ఉంది. పైగా ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో నటించాడు. ntr డబుల్ రోల్ లో కనిపించబోతున్నాడు. కనుక ఈ సినిమా ఓ రేంజ్ లో ఉండడం ఖాయం. అదే స్థాయిలో వసూళ్లు నమోదు చేయడం ఖాయంగా అభిమానులు ధీమాతో ఉన్నారు.